మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనకి నిద్ర తగినంత ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలం. ఆ నిద్ర మనకు దక్కనప్పుడు మనం అనారోగ్యానికి గురికాక తప్పదు. అంతేకాదు, తగినంత నిద్రపోతేనే మన చర్మం అందంగా ఉంటుంది. నిద్ర సరిపడినంత లేకుంటే అందంలో కూడా మార్పులు వస్తాయి, కళావిహీనంగా మారతారు. మనం పనుకునే పద్ధతుల ద్వారా చక్కని నిద్ర పడుతుందని నిపుణులు చెప్తున్నారు. మనలో చాలా మంది బోర్లా లేదా వెల్లికలా పనుకుంటారు. అలా పనుకోవటం హానికరం అంటున్నారు నిపుణులు. అలా పనుకోవటం వల్ల మన శరీరంలో అన్ని భాగాలకు రక్త ప్రసరణ అందదని నిపుణులు చెప్తున్నారు. బోర్లా లేదా ఎల్లికల పనుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయట. ఒక పక్కకు తిరిగి పనుకోవటం మంచిదని, ఇలా చేయటం వల్ల శరీరం అన్ని భాగాలకు రక్త ప్రసరణ అంది చక్కని నిద్రతో పాటు అందం మరియు ఆరోగ్యం మీ సొంతం అవుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. కొందరు దిండు కింద తలపెట్టి పనుకుంటారు. ఇలా పనుకోవటం వల్ల చర్మానికి తగినంత ప్రాణవాయువు అందదని, దీనివల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.